హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. భగవద్గీత కేవలం మత గ్రంథమా లేక నేటి మన కష్టాలన్నిటికీ పరిష్కారం చూపే ఒక మేనేజ్మెంట్ మాన్యులా? ముఖ్యంగా నిత్యం సోషల్ మీడియా షార్ట్స్లో మునిగి తేలే నేటి తరం యువతకు దీని అవసరం ఎంత? వీడియోను చివరి వరకు చూడండి. మీ జీవితంపై కొత్త వెలుగు ప్రసరించడం ఖాయం. భగవద్గీత పుట్టింది మామూలు చోట కాదు, కురుక్షేత్రం అనే ధర్మక్షేత్రంలో. ఈ గీత Mahabharatham అనే కావ్యంలో ఒక భాగం. ధర్మం అధర్మం మధ్య యుద్ధం జరగబోతున్నప్పుడు తన ఎదురుగా ఉన్నది స్వయంగా తన బంధువులే అని తెలిసి క్షత్రియ ధర్మాన్ని పక్కనపెట్టి అర్జునుడు తీవ్ర నిస్సత్వతో విషాదంతో చేతులెత్తేసినప్పుడు ఆ స్థితిలో మానవుడిలోని సందేహాలు, భయాలు, కర్తవ్యాన్ని శ్రీకృష్ణుడు అద్భుతంగా తొలగించారు. అర్జునుడు కేవలం ఒక నిమిత్తమాత్రుడు. నిజానికి ఆ ఉపదేశం మనందరికోసమే. యుద్ధం చెయ్యాలా వద్దా అనే ప్రశ్నతో మొదలైనప్పటికీ నీ కర్తవ్యాన్ని నువ్వు ఎలా నిర్వర్తించాలి అనే గొప్ప సూత్రాన్ని మనకు అందించింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక ముఖ్యమైన అపోహన తొలగించుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే భగవద్గీత అంటే కేవలం వృద్ధాప్యంలో చదువుకోవాల్సినదనో లేదా ఎవరైనా చనిపోయినప్పుడు వినిపించేదనో అనుకుంటారు. కాని అది ముమ్మాటికి తప్పు. ఇది అత్యంత పవిత్రమైన గ్రంథం. ఇది వృద్ధుల కంటే జీవితాన్ని ఇప్పుడే పోరాడటం మొదలుపెడుతున్న యువతకే ఎక్కువ అవసరం. గీతను కేవలం పూజగదిలో ఉంచాల్సిన పుస్తకంగా భావించకండి. ఇది ఒక శక్తివంతమైన కార్పొరేట్ ట్రైనింగ్ మాన్యువల్, ఒక మానసిక చికిత్సకుని ఉపదేశం, ఒక గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీకు కర్మ చేయడంలో మాత్రమే అధికారముంది, ఫలితంపై కాదు. మీరు ఒక వ్యాపారం మొదలుపెట్టినా, ఒక పరీక్షకు చదివినా ఫలితం ఎలా ఉంటుందో అని ఆందోళన చెందకుండా మీ శ్రమను మాత్రమే నమ్మే ధైర్యాన్ని గీత ఇస్తుంది. లాభం, నష్టం, సుఖం, దుఃఖం, గెలుపు, ఓటమి వీటన్నిటినీ సమానంగా చూడగలగడమే స్థితప్రజ్ఞత. ఇలా ఎన్నో భగవద్గీత నేర్పిస్తుంది. మన జీవితంలో అత్యంత విలువైన వనరు ఏది? అదే సమయం. మీరు రోజుకు ఎంత సమయాన్ని అనవసరమైన షార్ట్స్, నిరంతరం స్క్రీన్ స్క్రోలింగ్ కోసం వృధా చేస్తున్నారు? ఒక సర్వే ప్రకారం రోజుకు సగటున రెండు నుండి మూడు గంటలు. Krishna ఏమన్నారు? ఉద్ధరేదాత్మనాత్మానం. నీకు నువ్వే ఉద్ధరించుకో, నీకు నువ్వే శత్రువు కాకు. మీరు ఏకాగ్రతను కోల్పోవడం, అనవసరమైన వాటికి బానిసలవడం ద్వారా మీరు జీవిత యుద్ధభూమిలో మీరు అర్జునుడిలా ధైర్యాన్ని కోల్పోతున్నారు. కేవలం ఆ క్షణికమైన ఆనందం కోసం మీ అమూల్యమైన లక్ష్యాలను, సమయాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది కేవలం వృధా కాదు, ఆత్మవంచన. గీత నేర్చుకోండి. మీరు మీ సమయాన్ని, శక్తిని, ఏకాగ్రతను ఎక్కడ కేంద్రీకరించాలో తెలుస్తుంది. అప్పుడు మీరు మీ నిజమైన కర్తవ్యం వైపు దృష్టి పెట్టగలుగుతారు. మిత్రులారా, ఈ గీతా జయంతి సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేద్దాం. గీతను కేవలం చదవడం కాదు, ఆచరిద్దాం. ఈ రోజు నుండి అనవసరమైన షార్ట్స్పై వృధా చేసే పది నిమిషాలను గీతలోని ఒక శ్లోకం అర్థం తెలుసుకోవడానికి కేటాయించండి. కర్మ చేయడంలో ఏకాగ్రత పెంచండి. ఫలితం దానంతటా అదే వస్తుంది. స్థితప్రజ్ఞతతో మీ మనస్సును స్థిరంగా ఉంచండి. ఈ జ్ఞానం మీకు శక్తిని, శాంతిని, విజయాన్ని ఇస్తుంది. ఎందుకంటే ధర్మం ఎక్కడ ఉంటే శ్రీకృష్ణుడు అక్కడ ఉంటాడు, విజయం అక్కడే ఉంటుంది. యతో ధర్మస్తతో జయః.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ జ్ఞానం మీ మిత్రులకు అవసరమని భావిస్తే వెంటనే వారికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ, జై హింద్.